PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నియోజకవర్గం తిరుచానూరులో ఘనంగా వార్షిక సుపరిపాలన కార్యక్రమం. తిరుపతి రూరల్ మండలం జనసేన అధ్యక్షుడు వెంకట్రాయల్ మరియు తపసి మురళీరెడ్డి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి లోకేష్ ఆదేశాల మేరకు చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు నందు జనసేన పార్టీ తిరుపతి రూరల్ అధ్యక్షులు వెంకట్రాయల్ ఆధ్వర్యంలో ఘనంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు సంబరాలు, వైసీపీ అరాచక పాలన ముగింపు పలికి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్న శుభ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కూటమితో అభివృద్ధి, సంక్షేమం, సమగ్ర పాలన ముందుకు సాగుతుంది. రాష్ట్రం ముందుకు వెళ్తున్న సందర్భంగా బాణసంచా పేల్చి కేక్ కట్ చేసి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరింత మంచి చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేసిన నాయకులు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు తపసి మురళీరెడ్డి, బీగల చంద్రమౌళి, బీజేపీ విజయ్ కుమార్, జనసేన నాయకులు ప్రతాప్ రెడ్డి, నరసింహారెడ్డి, శశిరెడ్డి, యుగంధర్ రాయల్, జయకృష్ణ రాయల్, సంతోష్, వరాజ్, చిన్ని, జగన్, శేషు, శ్రవణ్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై టీడీపీ, జై కూటమి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఓకేనా? ముందుగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు సరిగ్గా ఒక సంవత్సరం క్రితం ఏదైతే దుర్మార్గ పాలన ఉందో వైసీపీ, దాని చెర నుంచి వీడి సుపరిపాలన మొదలై సరిగ్గా ఏడాదైన శుభ సందర్భంగా ఈరోజు కూటమి నాయకులందరం కలిపి అటు బీజేపీ అయితేమి, టీడీపీ అయితేమి, జనసేన నాయకులందరం కలిసి ఒక పండుగ వాతావరణంలో ఈరోజు మేమందరం కూడా ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అంటేనే మంచి ప్రభుత్వం. ఈ ఏడాది కాలంలోనే జనాలందరూ కూడా ఎంతో సుఖశాంతాలతో, ఎంతో మనశ్శాంతితో ఈరోజు జీవిస్తున్నారు. ఆల్రెడీ మీరు పెన్షన్ చూడొచ్చు, గత ప్రభుత్వం కంటే 1000 రూపాయలు యాడ్ చేసి పెన్షన్ అయితే ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో ఈవెన్ ఏదైతే ప్రామిస్ చేశారో ఈ కూటమి ప్రభుత్వం, అది తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా మహిళకి ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా నెక్స్ట్ నెలలో స్టార్ట్ చేస్తామని కూటమి నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. త్రిమూర్తుల్లాగా అటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర దశ దిశాన్ని మార్చేసిన గేమ్ చేంజర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు త్రిమూర్తుల్లాగా అటు రాష్ట్రాన్ని, కేంద్రాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కి ఏమేమి మంచి జరగాలో అన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ, ఒక పక్క క్యాపిటల్ ని డెవలప్ చేస్తూ, అదేవిధంగా జనాలకి ఏదైతే పథకాలు కావాలో అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతోంది. ఈ రోజు ఈ వైసీపీ నాయకులు వెన్నుపోటు దినమని ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. ఇది వాళ్ళకి నేను ఒకటే ఒకటి ప్రశ్నిస్తా ఉన్నాను, ఏది వెన్నుపోటు? మీరు ప్రజలకు చేసింది వెన్నుపోటు. గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి అన్నాడు జగన్, ఇచ్చాడా? మెగా డిఎస్సి ఇవ్వలే, అది వెన్నుపోటు. అదేవిధంగా మద్యం చూసుకోవచ్చు, నాసిరకం మద్యం ఇచ్చి ఎంతో మందికి లివర్లు, కిడ్నీలు ఎగిరిపోయినాయి, అది వెన్నుపోటు. ఇంకా క్యాపిటల్, అసలు క్యాపిటల్ లేని స్టేట్ ఏదైనా ఉందా అంటే దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే. అలాంటి దిగజారు స్థితికి ఆంధ్రాన్ని తీసుకొచ్చి జనాల్ని వెన్నుపోటు పొడిచింది జగన్. ఈ వెన్నుపోట్లన్నిటికి కూడా జనాలు బుద్ధి చెప్పారు. జగన్ ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి జనాలకి జగన్ ఇచ్చిన వెన్నుపోటుకి వాళ్ళు ఓటుతో పోటేసి 151 ఉన్న సీట్లని 11కి తీసుకొచ్చినా కానీ ఇంకా ఈ వైసీపీ నాయకులు తీరు మారలేదు. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాగే ముందుకెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో అందరం కూడా ఏపీ రాష్ట్రాన్ని దశ దిశ మార్చే విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ, అటు అభివృద్ధి కావచ్చు, ఇటు సంక్షేమం కావచ్చు, రెండు బ్యాలెన్సింగ్ విధానంలో ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా రానున్న 4 ఏళ్ళు కాదు మరో 10 ఏళ్ళు కూడా కూటమి ప్రభుత్వం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జనాలందరూ కూడా మంచి చేసి మంచి ప్రభుత్వం కొనసాగాలని కోరుకుంటూ మరొకసారి జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.